నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. అందులో భాగంగా కేటీఆర్ అనే వ్యక్తి మరి వాళ్ళ ప్రధాన ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద విపరీతమైనటువంటి నిందలు వేయడం జరిగింది. దానిపైన ఒక ఆడియో విని దీనికి సంబంధించి పొలిటికల్ విశ్లేషకుడు గ్రౌండ్లో వెళ్ళి మరి ప్రతి డివిజన్లో తిరిగి గత 2 నెలల నుంచి ఇక్కడనే ఉన్న వ్యక్తి మనతోని ఆల్రెడీ గతంలో ఒక ఇంటర్వ్యూ చేసినాం, అది బ్లాక్ బాస్టర్ అయింది. ఆ అన్న పేరు అడారి నాగరాజు. మరి అన్నను అడిగి తెలుసుకోమంటే కన్నా ముందు ఒక కేటీఆర్ మాట్లాడింది వినిపించి వెళ్దాం ఇంటర్వ్యూలోకి. అన్న నమస్తే.
నమస్తే.
అన్న ఒకసారి కేటీఆర్ మాట్లాడిన ఇంటర్వ్యూ ఒక 1 minute విన్న తర్వాత మనం వెళ్దాం.
okay. ఓకే.
మీ విశ్లేషణ ఏముంది, ఈ వ్యాఖ్యలు పాజిటివా నెగిటివా కేటీఆర్ అనేది మీరు చెప్పాలి.
ఓకే.
మీ జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ఇచ్చిన క్యాండిడేట్ కూడా ఆయన కూడా గసంటోడే, ఆయన ఏం సక్కటోడు కాదు. మరి రేపు ఏమైతుంది ఎరికేనా, మీరు ఒక్కొక్కరు పోయి హఫ్తా ఇయ్యాలి, ఒక్కొక్కరు హఫ్తా ఇయ్యాలి. ఆటో వాళ్ళు, ఇడ్లీ బండి నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు హఫ్తా ఇయ్యకపోతే మీ బొక్కలు సాఫ్ చేస్తా కొడుకా అని చెప్పి బెదిరించారు. రౌడీలకు గుండాలకు ఓట్లు వేస్తామా? అసొంటోళ్ళు కోట్లు వేద్దామా హైదరాబాద్లో? గదే ఆలోచించుకోవాలి. జూబ్లీ హిల్స్లా గిసొంటోళ్ళే దొరికిర్రా. ఇక మొన్న చూసిరు కదా వాళ్ళ ఊరేగింపు,
ఊరేగింపు గురించి ఒక మాట అంటుండు.
నామినేషన్ ఊరేగింపు తీసిర్రు. ఎవడున్నాడు రా భయంలా అంటే ఒక వ్యభిచార కొంప నడిపినోడు, ఒక గుండగాడు, 10 మంది రౌడీ షీటర్లు, మొత్తం రాష్ట్రంలో ఉన్న రౌడీల ముఖ మొత్తం దిగిందా.
ఈ వ్యాఖ్యలు కూడా దుమారం లేపుతున్నాయి. ఇప్పుడు మీరు ఆల్రెడీ విశ్లేషణ అంటే ఈ వ్యాఖ్యల కంటే ముందే ఇదంతా తిరిగి ఉంటారు. ఒక సర్వే అనుకోవచ్చా మీది?
అంటే అనాలిసిస్లో సార్ నేను పబ్లిక్ బయట తీసుకొని పార్టీకి ఉన్న గ్రాఫు, క్యాండిడేట్కి ఉన్న graph, public mood of situation, అప్పుడున్న వాతావరణం, ఏ అంశాలు ప్రభావితం చూపిస్తాయి, ఎందుకు చూపిస్తాయి, ఆ అంశాలు ఓటర్గా కన్వర్ట్ అవుతాయా అవ్వవా అని చెప్తాను. సో నేను చెప్పింది ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వలేదు, ఇక్కడ కూడా ఫెయిల్ అవ్వదు. అయితే ఇప్పుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే వ్యాఖ్యలు దుమారం రేపడం వేరు, వ్యాఖ్యలు ఓటర్గా కన్వర్ట్ అవ్వడం వేరు. సో కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా ఎవరైతే చిన్న చిన్న తోపుడు బళ్ళు ఇవన్నీ పెట్టుకున్న వాళ్ళు రేపు భయపడతారు అనే కాన్సెప్ట్లో
ఇడ్లీ బండి కానీ, చాయ్ బండి కానీ, ఇంకేవైనా షాపులు కానీ.
అవును. అంటే అర్థం ఏంటంటే ఈ వీళ్ళందరూ కూడా నవీన్ యాదవ్ గారికి కనెక్ట్ అయ్యారు అనేది ఆయన
ఆహా, నమ్మిర్రా?
నమ్మారు. సో ఈ ఆటో వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళందరికీ వ్యాఖ్యల యొక్క ప్రధాన ఉద్దేశం కేటీఆర్ వ్యాఖ్యలు వెనకతల ఉన్న అర్థం అనేది మీకు చెప్తున్నాను.
ఆటో వాళ్ళని కూడా అంటుండు, కిరాణా షాపులు.
అంటే వీళ్ళందరూ ఎవరైతే సామాన్యులు చిన్న చిన్న వాళ్ళు ఉంటున్నారో వీళ్ళందరూ కూడా నవీన్ యాదవ్ గారి ఫ్యామిలీకి పార్టీలకి అతీతంగా కనెక్ట్ అయి ఉన్నారు. సో ఎప్పుడైతే వీళ్ళు కనెక్ట్ ఉన్నారో వీళ్ళలో ఒక భయాన్ని నింపాలి, రేపు వస్తే మీ మీద మామూలు వసూలు చేస్తారు అనే ఒక ఏదైతే భ్రమ చూపిస్తామో చేయొచ్చు.
ఒక నెగిటివ్ క్యాంపెయిన్ అనొచ్చా?
అప్పుడు వీళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు కొంతమంది భయపడి అలాంటి వ్యక్తులకి వేయకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది గత 15 సంవత్సరాల క్రితం ఇలాంటి వ్యాఖ్యల్ని ప్రజలు నమ్ముతారు. కానీ ఇప్పుడున్న సోషల్ మీడియా యుగంలో ఎవరు నమ్మరు. నేను పబ్లిక్ బయట తీసుకున్న అనేక వ్యక్తులతో తీసుకున్నప్పుడు కూడా నవీన్ యాదవ్ గారికి పార్టీ పరంగా కాకుండా ఇండివిజువల్గా 30% ఓట్ బ్యాంక్ ఉందని చెప్పాను.
పాజిటివ్ ఇమేజ్ ఉందా, నెగిటివ్ ఇమేజ్ ఉందా నవీన్ యాదవ్ గారికి?
పాజిటివ్గా ఉంది 30% ఇండివిజువల్గా, అంటే అతను ఏ పార్టీ నుంచి నిలబడినా 30% ఓటింగ్ ఈ 2025 బై ఎలక్షన్స్లో ఉంది. సో ఒక వ్యక్తికి 30% ఇండివిజువల్గా ఉండడం అనేది అంత చిన్న విషయం కాదు. ఇది కేవలం నేను ఏదో ఈ ఎలక్షన్స్ కోసమే కాదు, ఎలక్షన్ తర్వాత కూడా నేను కూర్చొని మాట్లాడతాను. సో కాబట్టి కేటీఆర్ గారి వ్యాఖ్యలు రెండు అర్థాలు, వీళ్ళని భయపెట్టడం, వీళ్ళ ఓటర్స్ ఆల్రెడీ వీళ్ళతో కనెక్ట్ ఉన్నారనే విషయం గ్రౌండ్ రిపోర్ట్ వాళ్ళకి వెళ్ళిపోయింది. మీకు మొన్న చెప్పిన ఇంటర్వ్యూలో కూడా డే 1 నుంచి కూడా సింపతి అనేది లేదు అని మీకు డే 1 నుంచి చెప్పాను. సింపతి లేదు అని కన్ఫర్మ్ అయినప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారిని తీసుకొచ్చాను. సో
బీఆర్ఎస్ క్యాండిడేట్ మీద సింపతి లేదా?
లేదని కాబట్టే వేరే క్యాండిడేట్ని తీసుకొచ్చి ప్రయత్నం చేశారు. ఆ వ్యూహం కూడా లేదు. brs party మొదటి నుంచి 3 వ్యూహాలు వేశారు. ఒకటి సింపతితో గెలవాలని, రెండు ఇతని మీద మొదటి నుంచి ఎలిగేషన్ చేసి దూరం పెట్టాలని, మూడు ఇప్పుడు మళ్ళీ ఆ వర్షం కూడా అవ్వకపోయేటప్పటికల్లా మళ్ళీ అదే మొదటి వర్షానికి పెట్టుకున్నారు. అంటే కేటీఆర్ గారు ఈరోజు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే నవీన్ యాదవ్ గారిని ఆ అంశం తప్ప ఇంకా ఏ అంశం మీద కూడా ఫైట్ చేయడానికి వాళ్ళకి అవకాశం లేదు అనేది ఆయన వ్యాఖ్యల మీద ఉన్న ప్రధానమైన అర్థం ఇది. సో ఇంకా ఆ ఒక్క అంశాన్నే వీళ్ళు పట్టుకొని ఎలక్షన్స్ అయినంత వరకు చూడాలి తప్ప ఇంకా ఏ ఆప్షన్ దొరకలేదని మనం నమ్మచ్చు. సో అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు, చిన్నవాళ్ళు, ఇలాంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారో, చిన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా నవీన్ యాదవ్ ఫ్యామిలీకి కనెక్ట్ అయిపోయారు. సో ఆ వాటర్ని మనం డివైడ్ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఏమైనా అవకాశం ఉంటుందని చెప్పి ఆయన భావిస్తున్నారు. ఇది కేటీఆర్ గారి వ్యాఖ్యలకి ఉన్న వ్యాఖ్యలు వెనకాతలు ఉన్న అసలైన అర్థం.
సరే, ఈయన వ్యాఖ్యలు కొంచెం పక్కన పెడితే మీరు ఇంకా ఇప్పుడు లేటెస్ట్ ఏంది, మనం గత 10 రోజుల క్రితము ఒక మాట్లాడినాం, ఇప్పుడు ఎట్లుంది ట్రెండ్, ఏ పార్టీకి ఎక్కువ అవకాశం ఉంది గెలిచడానికి?
అంటే ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ గారికి అవకాశం ఉందని ఈరోజు చెప్తున్నాను. ఇదే ట్రెండ్ చివరి వరకు కొనసాగితే గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పాను. ఎందుకు అంటున్నానంటే పార్టీకి ఉన్న ఇమేజ్తో పాటు ఆ క్యాండిడేట్కి ఉన్న ఇమేజు ప్లస్ అతనికి ఉన్న ఐడియాలజీ రెండు మ్యాచ్ అయ్యాయని చెప్తున్నాను నీకు. కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఐడియాలజీ సిద్ధాంతాలు, క్యాండిడేట్కి ఉన్న సిద్ధాంతాలు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి అదే గ్రాఫ్ని కొనసాగించు తీసుకెళ్తున్నారు. సో ఇక్కడ ప్రచారంలో ఎక్కడ కూడా అంటే బీజేపీ వాళ్ళు ప్రచారం చేశారు తప్ప, అంటే బీజేపీ వాళ్ళు కూడా కొన్ని హోప్స్ ఏంటి, మనకి ఒకవేళ ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు టైప్ అయ్యాయి కాబట్టి కట్టర్ హిందూస్ ఎవరైనా ఉంటే మాకు పడతారని చెప్పి బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సో అంటే గతంలో రెండు ప్రధానమైన పార్టీలు ఫైట్ చేసినప్పుడు మూడో వ్యక్తికి అవకాశం దొరుకుతుందని చూస్తారు. కానీ ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో అలాంటి వాతావరణం లేదు. సో ఎవరైతే మొత్తం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు వస్తారని ప్రచారం చేశారు. కేసీఆర్ గారు వస్తే అసలు ఏం జరుగుతుంది అనేది కూడా వారం రోజుల నుంచి అన్ని ఛానల్ ఇదే డిబేట్. కేసీఆర్ గారు వస్తారు, కేసీఆర్ గారు వస్తే ఏమవుతుంది, అసలు కేసీఆర్ గారు వస్తే ఏమవుతుంది అంటే ఏపీ ఎలక్షన్స్లో వ్యూహం సినిమా రిలీజ్ అయింది. వ్యూహం సినిమా రివ్యూకి నేనే ఇచ్చా చాలా. అసలు వ్యూహం సినిమా వల్ల జగన్మోహన్ రెడ్డి గారి లాభం ఏంటి అని, వ్యూహం సినిమా వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఓట్ బ్యాంక్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది.
అంటే ఓట్ బ్యాంకింగ్ క్రాస్ ఓటింగ్ పడకుండా అతని అభిమానులు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి అభిమానుల దగ్గర కాడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల వరకు ఓట్ బ్యాంకింగ్ షిఫ్ట్ కాకుండా, ఆ మూవీ చూసిన వాళ్ళు ఎవరు కూడా వేరే క్రాస్ ఓటింగ్ పడకుండా షిఫ్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పాను. ఎలక్షన్ తర్వాత కూడా వైసీపీ పార్టీకి 40% ఓట్ బ్యాంక్ రావడం జరిగింది. ఇప్పుడు కేసీఆర్ గారిని ఇక్కడ ఎందుకు దింపుతారంటే, ప్రధానంగా కేసీఆర్ గారి మీద ఓప్స్ ఏంటంటే నవీన్ యాదవ్ గారికి ఇండివిజువల్గా కొంత పేరుంది. ఇప్పుడు కేసీఆర్ గారికి వచ్చినట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొంతమంది ఇండివిజువల్గా లోకలాలిటీ ప్రకారం చూసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నవీన్ యాదవ్ ఫ్యామిలీ కొంచెం మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, కొంత వీళ్ళ వల్ల సర్వీస్ తీసుకున్న వాళ్ళు, ఇలాంటి వ్యక్తులు కూడా ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఈ పార్టీకి క్రాస్ ఓటింగ్ వేసే అవకాశం ఉంటుంది. పార్టీ అభిమానులు కూడా క్రాస్ ఓటింగ్ వేస్తారు, పార్టీని తీవ్రంగా ప్రేమించే వాళ్ళు కూడా కరెక్ట్ అనే అవతల వ్యక్తి మంచి పర్సన్ వచ్చినప్పుడు క్రాస్ ఓటింగ్ చేస్తారు. ఇప్పుడు కేసీఆర్ గారు రావడం వల్ల ఏమవుతుందంటే అలాంటి క్రాస్ ఓటింగ్ పడకుండా బీఆర్ఎస్ పార్టీ ఓట్లే బీఆర్ఎస్ పడే అవకాశాలు ఉంటాయన్నమాట. అంతే తప్ప ఈ ఎన్నికల్ని ప్రభావితం చేసే అవకాశాలు ఉండవు. ఒకవేళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 2-3 రోజులు ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు 1వ తారీఖున ఇప్పుడు వస్తారు. సో వీళ్ళిద్దరు అంశాలు కేసీఆర్ గారు చెప్పిన అంశాలని రేవంత్ రెడ్డి గారు డీగ్రేడ్ చేస్తారు. ఆ రెండు అంశాలు అక్కడ క్లోజ్ అయిపోతాయి. సో ఈ ఏదైతే గ్రాఫ్ ఉందో ఆ గ్రాఫ్ డిస్టర్బెంట్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు చెప్తున్న ఏదైతే నాకు ఇందాక సోషల్ మీడియా వాళ్ళు కూడా మీ మీడియా మిత్రులే నాకు ఇచ్చారు, ఏంటి ఇప్పుడు ఈయన మీద ప్రధానంగా చేసిన ఎలిగేషన్స్. ఆ రోజు మీరు ఈ పార్టీ బళ్ళు కావచ్చు, మా శ్రీశైలం యాదవ్ గారు కదా ఆ రోజు, శ్రీశైలం యాదవ్ గారే మరి ఆ రోజు మీ పార్టీకి ఫైనాన్షియల్ ఫండింగ్ ఇచ్చినప్పుడు ఆయన మంచోడు, ఆయన కొడుకు వాళ్ళ తండ్రి గారు కూడా మీరు ఏ రకమైన రాజకీయపరమైన అవకాశం ఇవ్వలేదు 10 ఏళ్ళు అధికారం ఉన్నప్పుడు. సో అందరికీ తెలిసిన విషయమే కదా, రాజా గారి ఇంటర్వ్యూ వల్ల చాలా మంది తెలిసింది. మీ ఛానల్లో రాజా గారి ఇంటర్వ్యూ చేసిన తర్వాత మా లాంటి వాళ్ళకి కూడా అంతవరకు తెలియదు.
ఎఫెక్ట్ ఉందా?
చాలా ఎఫెక్ట్ ఉంది. ఎందుకంటే ఉంటుంది.
ఓటర్ల మీద
ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఫైనాన్షియల్గా ఏ రకమైన సపోర్ట్ లేకుండా ప్రజాదరణ, ఇలాంటి వ్యక్తులు అభిమానం ఉన్నవాళ్ళు, ప్రాంతీయవాదం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి సంపాదించిన డబ్బుని కొంత పెట్టుబడి పెట్టారు. సో ఈ రోజు వాళ్ళ కుమారుడే వచ్చినప్పుడు మీరు ఆ రకంగా ఎలిగేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే చాలా సీనియర్లు అంటే 50 అబౌవ్ 50, 55, 60 ఉన్న వాళ్ళు కూడా నేను మాట్లాడినప్పుడు లేదు ఆయన చాలా సపోర్ట్ చేశారు, ఈరోజు అలా వ్యాఖ్యలు చేయడం తప్పు అని చెప్పి ఒక రకమైన వర్షన్. సో ఆ రకంగా కూడా వీరి మీద కొంత సింపతి, కొంత ఒక మొన్న ఎలక్షన్స్లో ఒక ఒక రాష్ట్రంలో 0.3% వల్ల ఒక పార్టీ గెలిచింది. 0.3, 3% కాదు, 0.3.
ఓకే.
సో ఇలాగ ఆలోచించారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు వల్ల నవీన్ యాదవ్కి ఇస్తే ఏమైపోయింది, వీళ్ళు ఎందుకు ఎంత కొట్లాడుతున్నారు, గతంలో ఆల్రెడీ అన్ని సపోర్ట్ చేశారు.
కొట్లాడడం వేరు, పచ్చి అబద్ధాలు ప్రచారం
చేయడం వేరు. అంటే ఒక బీసీలో ఉన్న వ్యక్తి రాజకీయ పరంగా ఎదిగితే రేపొద్దున ఆయన మంత్రి అవుతారు అన్నది కూడా ఒక అంశం. ఎందుకంటే యాదవ సామాజిక వర్గానికి మంత్రి లేదు కదా, సో ఆయన మంత్రి అవుతారు, ఇంకా రాజకీయ పరంగా ఫ్యామిలీ ఎదుగుతుంది అన్న కాన్సెప్ట్లో కూడా ఉంటారు. రాజకీయాలతో పాటు వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తిగతంగా కూడా కొంత బాగుండాలి. అంటే మనకి సాయం చేసినప్పుడు ఒకలాగా, వాళ్ళు మనకి పొలిటికల్గా వచ్చినప్పుడు ఇంకో రకంగా అనేది కూడా ప్రధానంగా ఆలోచిస్తారు.
Okay, right right రైట్. ఇంకా ప్రధానంగా ఇప్పుడు ఎంత మెజారిటీతోని ఎవరు గెలుస్తారు అంటారు
ఇప్పుడు వరకు కూడా మెజారిటీ అనేది నేను చెప్పను. మెజారిటీ ఎప్పుడు చెప్తానంటే మీకు ఒక పోలింగ్కి ఒక 15 ఒక 5-6 రోజుల ముందు నేను చెప్తాను.
అందాదా?
అంటే మొన్న మాగంటి గారికి 16,000 ఓట్లు వచ్చాయి majority. So Jubilee Hills by elections మొన్న ఎలక్షన్స్లో 52% ఓట్ షేరింగ్ వచ్చింది. ఇంకా ఎక్కడ చెప్పలేదు, మీ ఛానల్లో చెప్తున్నాను. ఈసారి 12 నుంచి 15% ఓట్ షేరింగ్ పెరుగుతుంది అన్ని పార్టీలకి.
ఎవరికి?
మొత్తం పోలింగ్ అయినా పోలింగ్ మొన్న 52% పెరిగింది.
పోలింగ్ పెరుగుతుందా? ఈ పెరిగింది ఎవరికి ఉపయోగపడుతుంది మరి?
మొత్తం నవీన్ యాదవ్కి ఉపయోగపడుతుంది, పక్కా ఉపయోగపడుతుంది.
పక్కా. ఎట్లా, ఏమేం కారణాలు?
ఏమైనా కారణాలు కొత్త ఓటర్స్ ప్రధానంగా ఉంటారు. గతంలో ఎప్పుడైనా క్యాండిడేట్స్ ఎక్కువ మంది పోటీ చేస్తే 7, 11 నుంచి 15 వరకు ఎక్కువ పోటీ చేస్తే ఓటింగ్ శాతం ఎక్కువ నమోదవుతుంది. ఎప్పుడైనా అభ్యర్థులు ఎక్కువ పోటీ చేయాలి, ఎక్కువ ఇప్పుడు నోటా కూడా ఓటు తగ్గిపోతాయి. సో ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేసినప్పుడు ఏమవుతుందంటే పోలింగ్ శాతం పెరుగుతుంది. ఈ పోలింగ్ శాతం ఎప్పుడైతే 65 దాటిందో ప్రజలు అనుకున్న అభ్యర్థి గెలుస్తాడు.
రైట్
ఈ 52, 48, 46 అలా వచ్చిందనుకో ప్రజలు అనుకున్న అభ్యర్థి గెలడు.
రైట్.
కాబట్టి ఓటింగ్ శాతం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ ఓటింగ్ శాతం కూడా ఎక్కువగా నవీన్ యాదవ్ గారికి అనుకూలంగా ఉంటుంది.
నవీన్ యాదవ్ గారు హెడ్జ్ ఉంది, గెలుస్తాడంటారా మీరు?
ఎడ్జ్కి మించి ఉంది, ఎడ్జ్ అని అనట్లేదు, ఎడ్జ్కి కన్ఫర్మ్ నవీన్ యాదవ్ గారు గెలుపు అనేది ఖచ్చితంగా కన్ఫర్మే. ఇలా ఇది గ్రాఫ్ అనేది పోలింగ్ వరకు వెళ్ళాలి, ఇదే గ్రాఫ్ పోలింగ్ వరకు వెళ్ళాలి.
ఏమేమి అంశాలు కలిసి వస్తాయి నవీన్ యాదవ్ మరి గెలవడానికి ప్రధానంగా మీ సర్వేలో?
ప్రధానంగా నేను మొదటి నుంచి చూస్తుంది, మొదటి నుంచి ఇప్పటి వరకు ఏమైనా షిఫ్ట్ అవుతుందా లేదా అని కూడా నేను అబ్జర్వేషన్ చేస్తాను. నేను అప్పుడు చేసిన విశ్లేషణకి ఇప్పుడు చేస్తున్న విశ్లేషణకి ఏమైనా మారుతుందా, ఓటర్స్ డివైడ్ అవుతున్నారని కూడా చూస్తాను. మన ఆయన ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఏం పేరు, సుధీర్ రెడ్డి గారి వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈ ఎలక్షన్స్ మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేని బీసీ సమాజ వర్గం కూడా లెగిసి
సుధీర్ రెడ్డి అంతేనా?
మా నవీన్ యాదవ్కి సపోర్ట్ చేయాలని ఫీలింగ్ కలిగింది. అంటే ఆయన వ్యాఖ్యలు ఇండైరెక్ట్గా నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ అయింది.
ఓకే ఓకే రైట్
సో అంటే ఇంకో ప్లస్ పాయింట్ అయింది. సో ఇప్పుడు ప్రధానంగా అంటే నవీన్ యాదవ్ గారికి గ్రాఫ్ అనేది రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా పెరుగుతుంది. సో ఇండివిజువల్గా ఉండడమే కాకుండా సర్వీస్ ఈ నవీన్ యాదవ్ గారు చేసిన సర్వీస్ అంతా కూడా ఓటర్గా కన్వర్ట్ అయిపోయింది.
రైట్.
అన్నిటికంటే ప్రధానమైన అంశం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 20,000 ఓట్లు సినీ ఫీల్డ్ సంబంధించిన ఉన్నాయి. ఈ 20,000 ఓట్లు కూడా నవీన్ యాదవ్ గారు నాన్నగారు అయినట్టు శ్రీశైలం యాదవ్ గారిని చూసే వేస్తారు. 18,000, 2,000 నవీన్ యాదవ్ గారిని చూసేస్తారు. 18,000 ఆంధ్ర ఓటర్స్తో కూడా నవీన్ యాదవ్ గారు నాన్నగారు చాలా ఇది ఉన్నారు. సో గత రెండు ఎలక్షన్స్లో కూడా అది కొంత వీళ్ళకి మైనస్ అయింది. ఈ బీఆర్ఎస్ పార్టీ ఇదే మైనస్ని చూపించి గత 2 సార్లు మైనస్ చేశారు. సో అది ఈసారి 2 మైనస్ మైనస్ ప్లస్ కదా, ఇప్పుడు ఆ రెండు అదే అంశం ఈసారి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు టీడీపీ పార్టీ కూడా పోటీ చేయట్లేదు, ఆ క్యాడర్ సపోర్ట్ చేస్తుంది, సినీ ఫీల్డ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
రైట్.
సో వీని దగ్గర నవీన్ యాదవ్ గారు ఒక ఫాలోవర్స్ సపోర్ట్ చేస్తారు, ఆయన దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు సోషల్ సర్వీస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. సో అనేక ఫ్యాక్టర్స్ అంతా.
ఇది MIM party
ఎంఐఎం పార్టీ కూడా, ఎంఐఎం పార్టీ పోటీ చేయట్లేదు కాబట్టి సపోర్ట్ ఇచ్చినట్టే
సపోర్ట్ ఇచ్చింది ఆల్రెడీ నవీన్ యాదవ్కు. దీనికి అంటే ఎంత ఎఫెక్ట్ ఉంటుంది? అది ప్లస్సా మైనసా?
ప్లస్సే ఉంటుంది. ఎందుకంటే నవీన్ ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసి చేయకపోయినా సరే నవీన్ యాదవ్ ప్లస్సే ఉంటుంది. ఎందుకంటే మొన్న 7,000 వచ్చాయి ఎంఐఎం పార్టీకి.
చేయడం వల్ల.
పూర్తిగా సపోర్ట్ చేయడం లేదు, వన్ సైడ్ అవుతుంది. అంటే మా బీఆర్ఎస్ పార్టీకి పడకుండా బీఆర్ఎస్ పార్టీ వైపే ఇంకెవరు చూడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇందులో నేను చెప్పాను, నా ఛానల్లో కూడా చెప్పాను, మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎటువైపు అని అనుకుంటే కూడా 70% ఈ జూబ్లీహిల్స్ వరకు ఉన్న మైనార్టీలు 70% మైనార్టీ ఓట్లు వేస్తారు.
రైట్.
ఎందుకు వేస్తారని కూడా చెప్పాను. ఇప్పుడు మొన్న ఎలక్షన్స్లో రాష్ట్రంలో ఎవరున్నా కేంద్రంలో మోడీ గారు ఉండాలి, ప్రధానమంత్రి బీజేపీ ఉండాలని చెప్పారు రాష్ట్రంలో ఎవరున్నా. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో మైనార్టీలు ఇక్కడ ఎవరున్నా కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ తోటి నరేంద్ర మోడీతో పోరాడుతున్న ఏకైక party Congress party. Congress party India కూటమి. సో ఇండియా కూటమికే వేయాలని చెప్పి ఇక్కడున్న మైనార్టీలు ఆలోచిస్తారు. సో ఇక్కడున్న గ్రాఫ్తో పాటు జాతీయ అంశం కూడా ప్రధానం చూపిస్తాయి ఈసారి. సో ఆ రకంగా అన్ని ఓటర్స్ కన్వర్ట్ అవుతాయి మనకి.
రైట్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వల్ల అధికార పార్టీతోనే మనకు పనులు అవుతాయి, వ్యక్తి అందుబాటులో ఉంటాడు అనే క్వశ్చన్ ఏమన్నా మీరు అడిగిర్రా? అదేమన్నా హెల్ప్ అవుతుందా? ఎట్లుంటుంది అది?
అడిగాను. ఇప్పుడు అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా రమేత్ నగరు, కార్మిక్ నగరు, బోరబండ, అదేవిధంగా మన ఇది పెలిమెంట్ కృష్ణానగరు, ఏ షేక్పేట, ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా డెవలప్మెంట్ చాలా దూరంగా ఉన్నాయి. కార్మిక నగర్లో వీధి లైట్లు లేవు. నేను కొండ మీదకి వెళ్ళి చెప్తే అన్న మేము చెప్తాం మా సమస్యలు అని చెప్పాను. మేము ఈ పార్టీ కోసం చెప్పమన్నా మేము సమస్యలు, సరే సమస్యలు చెప్పమని సమస్యలు కూడా నేను అప్లోడ్ చేశాను. వీధి లైట్లు లేవు. అంటే 10 ఏళ్ళుగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది అభివృద్ధికి దూరంగా ఉంది.
రైట్.
ఈ అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీ వల్లే అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ పనులన్నీ అవుతాయని చెప్పి భావిస్తున్నారు. అదేవిధంగా ఎలక్షన్స్ ముందు కూడా ఈ మనకి రాకముందు కూడా, ఎలక్షన్ కూడా రాకముందు కూడా మంత్రులు అందరూ కూడా వెళ్ళి మీ పెండింగ్ వర్క్స్ కూడా మేము కంప్లీట్ చేస్తామని చెప్పారు. గతంలో ఈ హైదరాబాద్ సిటీ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఎందుకు? అప్పుడు అధికారంలో ఉంది, వాళ్ళు డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి వేశారు.
రైట్.
సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా ఇప్పుడు వన్ సైడ్ పడే అవకాశం. మెజారిటీ నేను ఇంత నేను చెప్పలేను, మళ్ళీ మీకు ఇదవుతుంది. సో ఖచ్చితంగానే కట్ ఆఫ్ ఖచ్చితంగా చెప్పేస్తాను నేను, 5,000 తేడాలో నేను చెప్పేస్తాను.
కానీ మిగతా సర్వేలన్నీ బీఆర్ఎస్కి కొంచెం ఎడ్జ్ ఉందని చెప్తున్నారు కదా.
మంచి పాయింట్ అడిగారు. సర్వేల విషయంలోనే మొన్న ఎలక్షన్స్లో 10 సర్వేలు కేసీఆర్ గారు గెలుస్తారని, 8 10 సర్వేలు చేస్తే 8 కేసీఆర్ గారు గెలుస్తారని చెప్పారు. ఈరోజు నేను వీడియో చూపిస్తాను తెలుగు పాపులర్ టీవీలో. బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో రాదు, మూడు సార్లు అధికారంలో అనేది ఎన్టీ రామారావు గారికే రాలేదు. సో మూడోసారి రాదు. అందులోనూ 3 సార్లు సిట్టింగ్ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం అంటే బీఆర్ఎస్ పార్టీ 3 సార్లు సిట్టింగ్, నేను ప్రెస్ క్లబ్లో చెప్పాను, బీఆర్ఎస్ పార్టీ 3 సార్లు సిట్టింగ్ ఇచ్చింది.
రైట్.
సో అది ఎటువంటి ఛాన్స్ లేదని ముందే చెప్పాను.
రైట్.
సర్వేలు అనేవి వాళ్ళకి కొంచెం అంచనాగా వాళ్ళకి అనుకూలంగా కొంతమంది చెప్తారు. నేను
అంటే సర్వేల రిపోర్ట్స్ వెనకాల కొన్ని పార్టీలు ఉంటాయంటారా?
సర్వేలు అనగా కొన్ని పార్టీలు ఉంటాయి, సర్వే సంస్థలే కొన్ని రాజకీయ పార్టీలు కూడా స్థాపిస్తాయి.
అంటారు.
సో సర్వేని నేను క్రాస్ ఎగ్జామ్ చేస్తాను, ఏ సర్వే కరెక్ట్ అని చెప్పి.
రైట్.
సో సర్వేని కూడా క్రాస్ ఎగ్జామ్ చెప్తాను, ఈ సర్వే కరెక్ట్ ఇది కాదనేసి. పార్టీ సర్వేలు ఇంకో రకంగా ఉంటాయి, పార్టీ పరంగా సర్వేలు ఉంటాయి, ఇండివిజువల్గా ఉంటాయి, ప్లస్ అవతల వ్యక్తిని డిగ్రేడ్ చేయడానికి కూడా సర్వేలు చేస్తారు.
రైట్.
ఈయనకి నెగిటివ్ ఉంది నెగిటివ్ ఉందని చూపిస్తారు. సో అలా ఓటర్ షిఫ్ట్ అవుతారని భావిస్తారు.
మరి మీరు ఎట్లా చెప్తారు అంత గన్ షాట్గా?
నేను
జనరల్గా ఎవ్వరు చెప్పరు ఇట్లా గెలుస్తాడని.
ఎందుకంటే రెండు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు, ఎప్పుడు ప్రజారాజ్యం పార్టీ నాకు అప్పుడు ఓటకు కూడా లేదు, అప్పుడే చెప్పారు 2 సీట్లు ఈ ప్రాంతంలో సంగారెడ్డి పటాన్చెరు ఇది రాదు అని చెప్పాను అప్పుడు.
మరి ఎట్లా తెలుసు మీకు అప్పుడే అంత చిన్న వయసులో?
ఎట్లంటే నాకు చిన్న వయసు నుంచి పొలిటికల్ మీద బాగా ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్ట్ తోటే నేను అనాలిసిస్లోకి వచ్చా.
అట్లా.
సో దాని మీద ఈరోజు కూడా మొన్న రోడ్డు మీద ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడినప్పుడు, అన్న మీరు కేసీఆర్ గారి అభిమాని కదంటే ఎలా చెప్పామన్నారు. పబ్లిక్ బయట తీసుకోలేదు, అంటే వాళ్ళని చూసి వాళ్ళతో మాట్లాడి పార్టీ కూడా చెప్పా, అంటే అంత ఎఫెక్ట్ పెట్టా దీని మీద.
రైట్.
సో నేను ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా నేను మాట్లాడతా, ఇప్పుడే కాదు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మనం ఇంటర్వ్యూ చేద్దాం.
మీరు టైట్ ఉంటుందని కూడా చెప్పట్లేదు, గన్ షాట్గా గెలుస్తా అంటారు.
అదే అన్నాను. ఇక్కడ నవీన్ యాదవ్ గారికి పార్టీకి ఉన్న గ్రాఫు, ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కోరుకున్న ఓటర్స్ ఏం కోరుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ వ్యూహం ఏంటి, ఆ వ్యూహం ఫలిస్తుందా, ఫలించే అవకాశాలు లేవు. అందుకే మొదటి నుంచి కూడా అదే అంటున్నాను, ఓటర్స్ ఐడియాలజీ ఏం కోరుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఉన్న అంశం ఏంటి, బీఆర్ఎస్ పార్టీ వ్యూహం ఏంటి, ఈ వ్యూహాన్ని ఓటర్స్ ఇష్టపడుతున్నారా లేదా, ఇలా అన్ని యాంగిల్ని మనం చూసిద్దాం.
రైట్. రైట్. కాదు, మీరు ఇప్పుడు ఇన్ని చెప్పినప్పుడు కూడా ఎలక్షన్ రేపు అన్నప్పుడు కొంత డబ్బు ప్రభావం ఉంటుంది అంటారు. ఈసారి ఎట్టి పరిస్థితులు జీవన్మరణ సమస్య, వందల కోట్లు ఖర్చైనా సరే ఓటర్కు 10-20 వేలు ఇచ్చైనా సరే మనం వేయించుకోవాలనే వ్యూహం, అది చివరి వ్యూహం లాగా బీఆర్ఎస్ భావిస్తున్నట్టు మనకు జనరల్గా బయట టాక్ ఉంది. మరి అది ఎట్లుంటుంది?
రాజకీయ పరంగా ఓటర్స్ కంటే రాజకీయ పార్టీలు ముందుగా వ్యూహం వెళ్తాయి. కానీ ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో రాజకీయ పార్టీల కంటే ఓటర్స్ ముందున్నారు.
అంతేనా?
మీకు అర్థమైందని చెప్పింది. రాజకీయ పార్టీలని ఓటర్స్ని రాజకీయ పార్టీలు ఒక వ్యూహం పన్ని ముందు వెళ్తారన్నమాట. ఆ తర్వాత ఆ వ్యూహం ఓటర్స్ చెప్తారు. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఓటర్సే ముందున్నారు. ఇంకో విషయం చెప్తాను, ఒకప్పుడు పార్టీలు ఒక భవన్లో కూర్చొని ఏం మేనిఫెస్టో పెట్టాలని చెప్పి చేసి అది పబ్లిక్ ఇచ్చేవారు.
రైట్.
ఇప్పుడు పబ్లిక్ ఏం కోరుకుంటున్నారో తీసుకొని మేనిఫెస్టో చేస్తున్నారు. మీకు అర్థమైందా? సో అలాంటి అనేక డెప్త్ అంశాలను చూసి నేను చెప్తున్నాను.
డబ్బు ప్రభావం ఉండదంటారు.
డబ్బు ప్రభావం ఉంటుంది, కానీ ఆ డబ్బు ప్రభావం గెలుపులో నేను చెప్పే విశ్లేషణకి మార్పు ఉండదు. డబ్బు తీసుకునే వాళ్ళు డబ్బు తీసుకుంటారు, ఓటు వేసే వాళ్ళు ఎవరికి వేయాలో వాళ్ళకి ఓటేస్తారు.
వాళ్ళు నచ్చినోడు కోటేస్తారంటారు.
అది ట్రెండ్ గత 10 సంవత్సరాలు నడుస్తుంది, 14 సంవత్సరాలు నడుస్తుంది.
అవును, పంచినోడు కంటే పంచనోడికే ఎక్కువ వేస్తారంటారు.
ఓపెన్గా చెప్పాలంటే అది అభిమానంతో డిసైడ్ అయి ఉన్నారు. అభిమానం అనేది మనం కొనలేం రాజకీయాల్లో.
ఓకే, రైట్.
ఈరోజు గతంలో రాజకీయాలు లేవు, పార్టీని చూసి కూడా ఓటేయట్లేదు, క్యాండిడేట్ని చూసి ఓట్లేస్తున్నారు.
ఓకే.
ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారని వేస్తున్నారా, లేదంటే ఇండివిజువల్గా వేస్తున్నారా అని కూడా నేను అడిగా. అలా కూడా అడిగితే లేదన్నా మేము ఇండివిజువల్గా వేస్తున్నాం అని ఏ పార్టీ నిలబడినా మేము వేస్తామన్నారు.
సో నాకు ఈ వ్యూహానికి అంటే ఈ గెలుపుకి కావాల్సిన అంశాలే నేను పబ్లిక్ బయట తీసుకున్నా.
రైట్, అర్థమైంది.
మీకు అర్థమైందా? నేను ఏ అంశాలు తీసుకోవాలో అది తీసుకున్నా. పబ్లిక్ వెళ్ళి అందరిలోకి వెళ్ళి ఏంటి ఎవరు గెలుస్తారని కాదు, నాకు ఏం కావాలి, ఈ గెలుపు అవకాశాలకు ఏమున్నాయి, అది ఈ నవీన్ యాదవ్కి ఉన్నాయా లేవా. మరి అందుకే కదా నేను 2 వీక్స్ ముందే చెప్పాను, నవీన్ యాదవ్ సీట్ ఇవ్వకముందే 2 వీక్స్ ముందు నవీన్ యాదవ్ కన్ఫర్మ్ అని చెప్పా. ఆ తర్వాత అందరూ ఎలా కన్ఫర్మ్ అని చెప్పాను, రేవంత్ రెడ్డి గారు నీకేం ఫోన్ చేశారని. అది
ఓకే, ఇప్పుడు ఒక నవీన్ యాదవ్కి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చుంటే ఎట్లుండు?
గెలవదు, గెలవదు.
అంతేనా?
ఇంకో విషయం చెప్తున్నాను, ఏ బై ఎలక్షన్స్ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాకుండా ఇంకో నియోజకవర్గం ఏ మనకు పటాన్చెరు, సంగారెడ్డో, మెదక్కు అయితే కూడా ఆ ఛాన్స్ ఉంటుందని నేను అనట్లేదు.
రైట్
అందుకని ఓటర్స్, కాంగ్రెస్ పార్టీకి ఉన్న గ్రాఫు, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కోరుకున్న విధానం, గతంలో మన ఉన్న ఎమ్మెల్యేలు చేసిన పరిపాలన, అనేక అంశాలు ప్రభావితం చూపిస్తాయి.
రైట్ రైట్ అన్న, thank you thank you thank you.
Thank you.
ఇదండి అడారి నాగరాజుతో ఈ సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై.